మధ్యాహ్న సిరిసిల్ల జిల్లా ఇల్లత్తముంద పోలీస్ స్టేషన్ పరిధిలో వల్లంపట్ల గ్రామంలో నిన్నటి రోజున మధ్యాహ్న సమయంలో సిరిసిల్ల డిపో చెందిన ఒక ఆర్టీసీ డ్రైవర్ పై దాడి జరిగిందని మనం వైరల్ అవడం చూసాము ఇందులో సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన పిట్టెల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కారులో తోటి తన ఊరికి వెళ్తుంటాడు అదే సమయంలో బస్సు ఆపోజిట్లో వస్తుంది ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తనకు సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్లి మళ్ళీ కారు దింపుకొని వచ్చి బస్సుకు అడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్ పై దాడి చేయడం జరిగింది కారుతో అన్నడం కొట్టడం జరిగింది దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన శ్రీకాంత్ శ్రీకాంత్ను అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియనగా మీరు ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అది ఇవ్వకుంటే ఆపి బస్ పైన ఉంటుంది వాళ్ళకు కంపెనీ చేయండి లేదా పోలీస్ చేయండి అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుని ఆ బస్సు డ్రైవర్లపై దాడి చేస్తే కఠినంగా చట్ట ప్రకారం శిక్షింపబడతారు ఇది గమనించాలని తెలియపరుస్తున్నాం విధుల్లో ఉన్న ప్రభుత్వోద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది ఎవరు కూడా అది ఆర్టీసీ కానీ సెస్ కానీ ప్రభుత్వోద్యోగులు వైద్య శాఖ కానీ టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వోద్యోగులపై చేసుకోవడం దాడి చేస్తే మాత్రం తీవ్రంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడుతుంది